అది మొలిచి చిగురించును, సాయంకాలమునది కోయబడి వాడబారును. నీ కోపం వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలం జరుపుకొందుము. మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
దేవుడా, వాసు నిన్ను దేవుడా అన్నారా? దేవుడా, దేవుడు చచ్చిపోయినాడు అన్నారా? రమేష్ అన్న ఏడ్చిండ్రా,
బాయ్.
మూడు పిల్లలు ఏడ్చారురా. రమేష్ గారు మూడు పిల్లలు ఏడ్చారురా. నువ్వు కొడుకులాగా భావించారురా నిన్ను.
ఇంకోటి కదా
ఎక్కువ
నాకు అయిపోయింది.
ఎక్కువ చచ్చిపోయినారా మధు?
అయ్యారు
మధు, మధు,
ఇద్దరు రావాలంట.
వాక్యం మాట్లాడు. కొంచెం వాళ్ళకి కొంచెం ఐదు నిమిషాలు అయ్యా, ఒక ఐదు నిమిషాలు ఆగండి. అదే అదే మీరు ఆగండి, మీరు ఆగితే
దేవుని మాటలు విందాం, మనం దేవుని మాటలు విందాం. ఈ సందర్భంలో నిశ్శబ్దంగా ఉండండి. తండ్రి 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 అన్న తండ్రి విందాం.
కమింగ్ రా మధు, నేను వచ్చాను రా మధు.
మంచిదండి. ప్రియమైన దేవుని వారలారా, ఈ భూమి మీద ప్రతి మనిషి యొక్క జీవితం అనేది దేవుని యొక్క అనాది సంకల్పం అని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుసు. ప్రతి మనిషిని దేవుడు తల్లి గర్భంలో ఉండగానే తన కొరకు ప్రతిష్ఠించుకొని, అలాగే కొంత ఆయుష్ను దేవుడు మనకిచ్చి, మరి ఆయుష్కాలంలో ఆయన కొరకు పని చేయాలని, ఆయన కొరకు బతికి తిరిగి మరలా ఆయన దగ్గరకు రావాలన్నది దేవుని యొక్క అనాది సంకల్పం. కాబట్టి ఈ పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో రోజున తప్పకుండా మరణిస్తాడు. అది ప్రమాదం కావచ్చు, లేకపోతే ఎలాంటి మరి సన్నివేశాలు కావచ్చు. మరణం అనేది మనిషికి రకరకాల రూపాల్లో వస్తుంటుంది. కాకపోతే మనం ఏమనుకుంటున్నామంటే దేవుడు ఇలా చేయటం అనేది మరి అన్యాయం అని మనం అనుకుంటాం. కానీ ప్రియులారా, ప్రతి మనిషిని దేవుడు తన దగ్గరకు ఆహ్వానించుకుంటున్నాడు. తన పిల్లలైన వారిని, నీతిమంతులైన వారిని దేవుడు కీడు చూడకుండా తీసుకుని పోతున్నాడని బైబిల్లో రాయబడింది. కాబట్టి దేవుడు ప్రతి మనిషికి తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయుష్ను రాయించాడు దేవుడు. కాబట్టి ఆ రాసినటువంటి ఆయుష్కాలం అనేది మనకు తెలియదు, అది ఏ క్షణమో మనకు తెలియదు. కాబట్టి ఆ కాలం తీరిన తర్వాత మనకు రోగం రావచ్చు, ప్రమాదం జరగవచ్చు, ఏదైనా ఇబ్బంది జరగవచ్చు, ఏదో రకంగా తప్పకుండా మనం మరణిస్తాం. కాబట్టి దేవుడు మనకు అన్యాయం చేయడం మనం అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఎందుకంటే దేవుడు మరి దాసు గారికి తల్లి గర్భంలో ఉన్నప్పుడే రాశాడు, ఆయన కాలం తీరింది. అందుకోసమే దేవుడు ఆయన చిత్తానుసారంగా ఆహ్వానించుకున్నాడు. ఆయన రాసుకున్నటువంటి దినాలు మనకు తెలియదు, ఆయన ఎప్పుడు రాశాడో మనకు తెలియదు. కాబట్టి ఆయన పిలుపు మేరకై ప్రతి మనిషి లోకాన్ని విడిచిపెట్టి పెడతారు. ఆయన తెలియకుండా ఏ మరణం జరగదు ప్రియులారా. ఆయన తెలిసి ఈ మరణం జరిగింది. కాబట్టి దేవుడు ఏమి చేసినా తన ఆలోచన ప్రకారం చేస్తుంటాడు. అయితే దాసు గారి జీవితం మీ అందరికీ బాగా తెలుసు. నిజంగా దేవుని పనిలో ఎంత కష్టపడతాడో, దేవుని సేవలు ఎంత సహకారం అందిస్తాడో, ఆయన క్యారెక్టర్, ఆయన జీవితం నిజంగా మన అందరికీ కూడా ఆదర్శం. ఆయన ఇప్పుడే మనం ఎన్నో ఎన్నో మాటలు, చనిపోయేటప్పుడు ఆయన ఎంతో ధైర్యంగా ఉన్నాడని, అటువంటి ధైర్యం మనకు కూడా ఉండాలి. ఏదో రోజు తప్పకుండా మరణిస్తాం. ఈ రోజు కాకపోతే మరో రోజు మరణిస్తారు దాసు గారు. ఏదో రోజు తప్పకుండా ప్రతి మనిషి మరణిస్తాం మనం, మనందరం కూడా. నేను మరణిస్తాను, మనం అందరం మరణిస్తాం. కానీ మరణించడానికి ముందు దాసు గారిలా మన జీవితం ఉందా లేదనేది మనకు ప్రాముఖ్యం. ఇక్కడ ఇక్కడ అందరం మనం బాధపడతాం నిజమే, కాదంటలేదు. కానీ మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? ఈరోజు దాసు గారు మరణించారు, తప్పకుండా దేవుడు అప్పగించినటువంటి పరదేశంలో ఉన్నారు ఆయన. ఎందుకంటే దేవుళ్ళు నమ్మకంగా ఉన్నాడు, దేవుని పనులు కష్టపడ్డాడు. ఈరోజు విశ్రాంతిలోకి వెళ్ళాడు ఆయన. నిజంగా మనం వెళతామా విశ్రాంతిలోకి అనేది మనకే డౌటు. కాబట్టి ప్రభు ఒకనాడు మీకోసం మీ పిల్లల కోసం ఏడమన్నట్లుగా మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం మనం పరీక్షించుకోవాలి. ఈరోజు మనం వారి కోసం బాధపడడం తప్పు కాదు, కానీ మన ఆత్మీయ జీవితం గురించి కూడా మనం ఆలోచించాలి. ఈరోజు మన అందరికీ ఆయన ఆదర్శం. ఎందుకంటే దేవుని పనిలో ఉండి మరణిస్తానని తెలిసినా కూడా ధైర్యంగా ఉన్నాడంటే, విజయ్ చెప్పిన మాటలు నేను విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. దేవునికి చిత్తానికి మనం వదిలేద్దాం నాయన, దేవుడు ఎలా జరిగిస్తానా అన్నాడంటే నిజంగా ఆయనకున్న విశ్వాసం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ఒకనాడు పౌలు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నటువంటి ఒక పౌలు పలికిన విధానంగా మరి పలికాడు ఆయన. కాబట్టి అటువంటి ధైర్యం, అటువంటి విశ్వాసం మనలో ఉండాలి. కాబట్టి తప్పకుండా మనం ఈ రోజు కాకపోతే ఈ రోజు మరణిస్తాం. కాబట్టి మనం మరణించక ముందే మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరీక్షించుకోండి. ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసం పొందితే తప్పకుండా మనం మరణించినా తప్పకుండా ప్రభు ఏదో రోజు లేపుతాడు మనల్ని. దాసు గారు తప్పకుండా ఒక రోజు తిరిగి లేస్తారు. ఆ రోజు మనం చూస్తాం ఆయన్ని. ప్రభు యొక్క మరి కుడి పార్శ్వమున నిలబడి ప్రభు యొక్క నీతిమంతుల సభలో ఆయన నిలబడతారు తప్పకుండా. మరి ఈ భూమి మీద మనము నిలబడతామా నిలబడమనేది మనం ఒకసారి మనం పరీక్షించుకోవాలి ప్రియులారా. తప్పకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు దాసు గారు తిరిగి లేస్తాడు. ఆ రోజు మనం అందరం చూస్తాం. అయితే మీరందరూ కూడా మరి వారి యొక్క పిల్లల గురించి, వారి యొక్క కుటుంబం గురించి, వారి యొక్క మరి రక్త సంబంధి గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మనందరం విశ్వాసం కలిగి ఉన్నామా లేదా?